హలో అండి, అందరూ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇవాళ ఎంతో యూస్ఫుల్ అయ్యే టిప్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఇంట్లో బొద్దింకలు గట్రా ఎక్కువ అయిపోతాయి కదా, అవి ఎలా రిమూవ్ చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. దానికోసమని నేను వెనిగర్ తీసుకున్నాను. ఈ వెనిగర్ అనేది క్లీనింగ్కి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. అలా కాకుండా ఇంట్లో చిన్న చిన్న రెక్క పురుగులైనా లేదా బొద్దింకలైనా రాకుండా చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుందండి వెనిగర్ అనేది. ఇది ఇప్పుడు ఎలా యూజ్ చేయాలనేది వీడియోలో చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి ప్లీజ్ అండి. ఒక లైక్ చేయండి. లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొంత షేర్ అవుతుంది. ఇలా ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఒక గ్లాస్ పెట్టుకోవాలి. గ్లాసుడు ఇప్పుడు వెనిగర్ అనేది తీసుకుంటున్నాను నేను. ఇలా వెనిగర్ వేసుకోవాలండి. గ్లాసుడు, చిన్న గ్లాసుడు, మనం టీ తాగుతాం కదా, ఆ గ్లాసుడు సరిపోతుంది. అదే గ్లాసుడు తోటి నేను ఒక గ్లాసుడు వాటర్ తీసుకున్నాను. మనం వాటర్ తీసుకునేదాన్ని ఇప్పుడు ఇలాగా స్ప్రే చేసుకున్న బాటిల్ ఉంటుంది కదండి, ఆ స్ప్రే బాటిల్ అనేది వేసుకోవాలి. ఆ స్ప్రే బాటిల్లోని నేను చేసిన లిక్విడ్ అంతా కరెక్ట్గా సరిపోయిందండి. లిక్విడ్ అంతా ఇప్పుడు వేసుకున్నాం కదా, ఇప్పుడు క్యాప్ పెట్టేసుకుందాము. క్యాప్ పెట్టుకుని ఇది ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి, ఏ విధంగా ఉపయోగపడుతుంది కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కిచెన్లో మనకి పని అంతా అయిపోయాక స్టవ్ అనేది క్లీన్ చేసేసుకుంటాం. ఎంత క్లీన్ చేసినా కూడా చిన్న చిన్న రెక్క పురుగులైనా బొద్దింకలైనా అలాంటివి వచ్చేస్తాయండి. వచ్చేసి చాలా ఇబ్బంది పెడతాయి కదా. అవి ఎన్ని వాడినా కూడా పోకుండా ఉంటాయి కదండి. అలా ఈజీగా మనం పోవాలంటే ఈ విధంగా వెనిగర్ వేసుకున్న వాటర్ మొత్తం స్ప్రే చేసుకోవాలి నైట్ టైము. ఈ వెనిగర్ స్మెల్ అనేది బొద్దింకలు అనేది ఏది రావండి, రెక్క పురుగులు కూడా ఏది ఉండవు. ఇలా క్లీన్ చేసుకున్నాక ఒక పొడి క్లాత్ తీసుకుని ఇలా మొత్తం తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్నాక ఇక్కడ మన ఫ్లోర్ మీద కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదండి, అక్కడ కూడా మనకి వెనిగర్ అనేది వేసుకుని మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవాలి. ఈ ఘాట్ స్మెల్కి బొద్దింకలు గట్రా రాకుండా ఉంటాయండి. తర్వాత వచ్చేసి ఇలాగ ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లోకి ఇలాగా ముద్దపకారం బిళ్ళలు అనేది వేసుకున్నానండి. ఒక 5 వేసుకున్నాను. తర్వాత వచ్చేసి 3 అగరొత్తులు తీసుకున్నానండి. తీసుకుని ఇలాగ నిలుపుకుంటే అవి అనేది ఊడిపోతున్నాయండి. ఇలాగా మొత్తం అన్నీ ఇలాగా మెదిపితే చాలు, అవి ఈజీగా అనేది ఊడొచ్చేస్తాయి. ఇలాగ మొత్తం అంతా నేను తీసి పెట్టేసుకుంటున్నానండి. అదే కాకుండా వేరేది కూడా తీసి మీకు చూపిస్తున్నాను. మీకు ఈ విధంగానే అది కూడా తీసి పెట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద అయిపోతున్నాయో. ఇలా ఈజీగా అనేది తీసేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఒక వైట్ పేపర్ అనేది లేదా మామూలు పేపర్, ఏ పేపర్ అయినా తీసుకోవచ్చు. నేను ఇలా వైట్ పేపర్ తీసుకుని రెండాట్లు నా పేపర్లో వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని మనం రోట్లో దంచుతాం కదండి, అందులో కూడా దంచవచ్చు. అదైతే మళ్ళీ స్మెల్ వచ్చేస్తుందని ఇలాగ పేపర్లు అనేది నేను మడత పెట్టుకున్నాను. ఇలా గ్లాస్ తోటి దంచేస్తున్నానండి. మెత్తగా మెత్తగా అయిపోవాలి.
ఇది ముక్క ముక్కలు ఉండి కూడా మెత్తగా పొడిలో అయిపోవాలండి. అలా అయిపోయేదాకా ఇలాగా మనం దంచుకోవాలి. మనం రోట్లు వేసామనుకున్న ఆ రోట్లు మన అల్లం వెల్లుల్లి పేస్ట్ అని అలాంటివన్నీ మనం చేసుకుంటుంటాం. ఇది ఇలాగ ఇలాంటివి దంచితే స్మెల్ అనేది వచ్చేస్తుంది కదా, అందుకు పేపర్లు అనేది ఇలా దంచుకుంటే మనకి స్మెల్ రాకుండా పేపర్ యూజ్ చేసుకుని పడేసుకోవచ్చు. ఇలా దంచుకునే దాన్ని మెత్తగా పొడిగా అయిపోయింది కదండి, ఒక గిన్నెలోకి వేసుకుని అందులో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుని ఒక 5 మినిట్స్ నుంచి 10 మినిట్స్ దాకా మూత పెట్టేసి పక్క పెట్టుకోవాలి. ఆ వాటర్లోకి ఆ రసం అంతా దిగుతుందండి. ఇలాగా మనం పక్క పెట్టుకున్నాం కదా, ఒక 5 మినిట్స్ నుంచి 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాము. ఇలా మొత్తం అంతా దిగింది కదండి వాటర్లోకి రసం అంతాని. అలా దిగినట్లు అందులోకి ముందుగా కాటన్ వేసుకోవాలి. ఇలాగ కొంచెం కొంచెంగా కాటన్ తీసుకుని ఆ వాటర్లో అంతా డిప్ చేసుకోవాలండి. మొత్తం వాటర్లో అంతా కాటన్ అనేది ములిగేదాకా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా వాటర్లో ములిగినాయి కదండి. ఇప్పుడు ఎలా యూజ్ చేయాలని కూడా చూపిస్తానండి. మనకు దేనికి యూజ్ అవుతుంది కూడా చెప్తాను మీకు. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఇలాగ కాటన్ అనేది మనం ఉంచుకున్నాం కదా, ఇప్పుడు వాటిని చిన్న చిన్న బాల్స్లో తీసుకోవాలి. ఇలా తీసుకునే దాన్ని మీకు స్టవ్ దగ్గరైనా లేదంటే మీకు ఎక్కడెక్కడ బొద్దింకలు అనేది వస్తున్నాయో అక్కడ చూసుకుని ఇలాగా చిన్న చిన్న బాల్స్ లాగా పెట్టుకోవాలండి. ఇలా బొద్దింకలు రానే రావండి ఇంట్లోకి. ఇలాగ చేసి పెట్టుకున్న వల్ల చూడండి, నేను వెళ్ళండి మీకు ఎన్ని కావాలి అన్నీ అలా చేసి పెట్టుకోవాలి. ఇలా చేసి పెట్టుకుదాన్ని మనం స్టవ్ దగ్గరైనా లేదంటే మన సింక్ దగ్గర గట్రా ఎక్కువ వచ్చేస్తాయి కదండి, అలాంటి చోట్లైనా ఇలాగా మనకి బాల్స్ చుట్టుకుని పెట్టుకుంటే ఆ స్మెల్కి అసలు రానే రావండి ఇలాగ బొద్దింకలు. ఆ వాటర్లోకి ముద్దపు గరుముని అగరొత్తులు పొడమనేది వేసాం కదండి, ఆ స్మెల్కి ఆ ఘాటుదనానికి అనేది బొద్దింకలు అసలు రానే రావండి. ఆ స్మెల్ అసలు బొద్దింకలకి అనేది పడదు. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలాగా బొద్దింకలు పోయే వరకు ఈ విధంగా చేసుకోండి. అగరొత్తుల్లో యాంటీబయాటిక్ ప్రాపర్టీస్ అనేది ఎక్కువ ఉంటాయి కదండి. దయచేసి ఈ వీడియో కన్నా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching. Bye.